ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము 22వ అధ్యాయము. పృథుమహారాజునకు సనకాది మహామునుల ఉపదేశము. మైత్రేయుడు వచించెను. విదురా, మహాపరాక్రమశాలి అయిన పృథుమహారాజును ప్రజలు ఇట్లు ప్రశంసించుచుండగా అదే సమయమున సూర్య తేజస్సుతో వెలుగొందుచున్న నలుగురు మహామునులు అచటికి ఏతెంచిరి. ఆ సిద్ధపురుషుల దివ్య తేజస్సులు లోకములలోని పాపములను రూపుమాపునంతగా మహిమాన్వితములై ఉండెను. అనుచరులతో కూడియున్న ఆ మహారాజు ఆకాశము నుండి భూతలమునకు ఏతెంచుచున్న ఆ మహాత్ములను చూచి వారిని సనకాది మహర్షులుగా గుర్తించెను. పృథుమహారాజు సనకాది మహామునులను చూచినంతనే జీవుడు శబ్దాది విషయముల వైపు వలె ఆయన ప్రాణములు ఆ మహాత్ముల వైపు ఆకర్షితములయ్యెను. వెంటనే అతడు వారికి స్వాగతము పలుకుటకై అనుచరులతో సహా లేచి నిలబడెను. పిమ్మట సజ్జనుడైన పృథుమహారాజు అర్ఘ్యపాద్యాదులతో వారిని సత్కరించి సుఖాసీనులను గావించెను. అనంతరము అతడు వినయముతో అవనత శిరస్కుడై గౌరవాదరములతో వారిని విద్యుక్తముగా పూజించెను. పిమ్మట ఆ మహారాజు పవిత్రమైన ఆ మహాత్ముల పాదతీర్థములను భక్తిపూర్వకముగా తన శిరస్సుపై చల్లుకొనెను. ఆ సిద్ధపురుషులను ఇట్లు అర్చించుట ద్వారా ఆ మహారాజు సత్పురుషుల మర్యాదా విధానములను తన ఆచరణ ద్వారా లోకమునకు వెల్లడించెను. సనకాది మహర్షులు పరమశివునకు అగ్రజులు. బంగారు సింహాసనములను అధిష్ఠించియున్న సనకాదులు హవనకుండములయందు జ్వలించెడు అగ్నుల వలె తేజరిల్లుచుండిరి. ఆ మహాత్ముల ఆగమనమునకు ఎంతయో సంతసించుచూ పృథుమహారాజు శ్రద్ధా సంయమనములతో ఇట్లు పలికెను. పృథువు ఇట్లు పలికెను: మంగళమూర్తులకు మహామునులారా, నేను ఎంతయో పుణ్యాత్ముడను. మహాయోగులకు సైతము మీ వంటి మహానుభావుల దర్శనము దుర్లభము. నా భాగ్యఫలముగా అది నేడు నాకు అబ్బినది. మహాత్ములారా, మీ వంటి విప్రోత్తముల యొక్క మరియు పరివార సహితులైన శివకేశవుల యొక్క అనుగ్రహమునకు పాత్రులైన వారికి ఈ లోకమునందుగాని పరలోకమునందుగాని దుర్లభమైనదే ఉండదు. దృశ్య ప్రపంచమునకు హేతువులైన మహత్తత్వాదులు అంతటను వ్యాపించియున్నను అవి సర్వసాక్షియగు పరమాత్మను చూడజాలవు. అట్లే మీరు సమస్త లోకములలో సంచరించుచున్నను లోకులు తగిన అర్హత లేనప్పుడు మిమ్ములను గుర్తింపజాలరు. సత్పురుషులైన గృహస్థులు నిర్ధనులైనప్పటికీ వారి యొక్క గృహములలో మీ వంటి మహాత్ములు జలములను గాని ఆసనమును గాని స్థలమును గాని స్వీకరించినను లేక వారి యొక్క వారి భృత్యుల యొక్క ఇతర సేవలను గాని స్వీకరించినచో ఆ గృహయజమానులు ధనహీనులైనప్పటికీ ధన్యాత్ములే. మీ వంటి మహాపురుషుల పవిత్ర పాదములను కడిగిన తీర్థముతో పావనముగాని గృహములు సకల సంపదలతో తులతూగుచున్నను యథార్థముగా అవి విషసర్పములకు నెలవులైన మహావృక్షముల వలె పరిత్యజింపదగినవే. భూసురోత్తములారా, మీకు స్వాగతము. మీరు బాల్యము నుండియే ముముక్షువుల మార్గములను అనుసరించుచు ఏకాగ్రచిత్తములతో బ్రహ్మచర్యాది ఉత్తమ వ్రతములను మిగుల శ్రద్ధాసక్తులతో ఆచరించుచున్నారు. మహామునులారా, మేము మా కర్మలకు వసులమై దుఃఖములకు నెలవైన ఈ సంసారమునందే పడియున్నాము. కేవలము ఇంద్రియములకు సంబంధించిన భోగములనే పరమ పురుషార్థములుగా భావించుచున్నాము. మాకు ఈ దురవస్థల నుండి బయటపడుటకు ఏదైనా ఒక ఉపాయము ఉన్నదా? మహాత్ములారా, మీరు నిరంతరము ఆత్మయందే రమించుచుందురు కనుక మీరు క్షేమమా అని మిమ్ములను అడుగుట యుక్తియుక్తము కాదు. ఇది కుశలము, ఇది అకుశలము అను భావనయే మీలో ఉండదు కదా. మీరు సంసార తాపత్రయములచే నలిగిపోవుచున్న జనులకు పరమ ఆత్మీయులు కనుక ఈ విషయమున మీపై గల దృఢ విశ్వాసముతో మిమ్ములను ఒక ప్రశ్నను అడుగుదును. సంసారమనడి ఊబిలో చిక్కుపడిన వారికి అందుండి సులభముగా బయటపడుటకు గల ఉపాయమేమి? జన్మరహితుడైన భగవంతుడు ఆత్మజ్ఞానులకు ఆత్మయైనవాడు, ఉపాసకుల హృదయములలో స్వస్వరూపమున ప్రకటమగువాడు. అట్టి శ్రీమన్నారాయణుడు తన భక్తులను అనుగ్రహించుటకై మీ వంటి సిద్ధపురుషుల రూపములో ఈ భూమిపై సంచరించుచుండును అను మాట నిశ్చయము. మైత్రేయుడు నుడివెను. విదురా, పృథుమహారాజు పలికిన వచనములు యుక్తియుక్తములు, గంభీరములు, పరిమితములు, మధురములు. ఆ పలుకులకు సనత్కుమార మహర్షి మిగుల ప్రసన్నుడై దరహాసముతో ఇట్లనెను. సనత్కుమారుడిట్లనెను: పృథుమహారాజా, నీవు అన్ని విషయములను చక్కగా ఎరిగినవాడవే. అయినప్పటికీ సకల ప్రాణుల మేలుగోరి నీవు అడిగిన ఈ ప్రశ్న ఎంతయో సముచితమైనది. యథార్థముగా సత్పురుషుల స్వభావమే ఇట్లుండును. సాధుపురుషుల సమాగమము వక్తలకును శ్రోతలకును ప్రయోజనకారియే. వారి ప్రశ్నోత్తర రూప సంభాషణములు లోకమునకు శుభమును చేకూర్చుచుండును. రాజా, నీకు మధుసూదన భగవానుని చరణకమలముల గుణములను వర్ణించుటయందు నిశ్చలమగు ప్రీతి గలదు. ఇట్టి ప్రీతిని కలిగియుండుట అందరికీ సులభ సాధ్యము కాదు. భగవంతుని చరణారవిందములయందలి ప్రేమ ప్రతి వ్యక్తి యొక్క వాసనారూపములగు మనోమాలిన్యములన్నింటినీ పూర్తిగా తుడిచివేయును. వేరొక ఉపాయమునకు ఇది సాధ్యము కాదు. శాస్త్రములు జీవుల శ్రేయస్సును గూర్చి చక్కగా చర్చించుచున్నవి. వాటియందు ఆత్మకంటే వేరైన దేహాదుల ఎడ వైరాగ్యము కలుగుట మరియు ఆత్మస్వరూపుడైన నిర్గుణ పరబ్రహ్మమునందు దృఢమైన అనురాగము కలుగుట అను ఈ రెండును లోకకళ్యాణ కారకములని, అనగా మానవులకు శ్రేయస్సును గూర్చునవి అని నిశ్చయింపబడినవి. ఇట్టి శ్రేయస్సంపాదనమును గూర్చిన నియమములను శాస్త్రములు ఇట్లు తెలుపుచున్నవి. సాధకుడు గురువునందును శాస్త్రవచనములయందును విశ్వాసమును కలిగి ఉండవలెను. భాగవత ధర్మములను ఆచరింపవలెను. భగవత్తత్వమును గూర్చి తెలుసుకొనవలెననడి ఉత్సుకతను కలిగి ఉండవలెను. ఆధ్యాత్మికము జ్ఞానయోగమునందు నిష్ఠ ఉండి తీరవలెను. యోగేశ్వరుడైన శ్రీహరిని ఉపాసింపవలెను. నిత్యము పుణ్యశ్లోకుడైన పరమపురుషుని పవిత్ర గాథలను వినుచుండవలెను. ధనములయందును ఇంద్రియ భోగములయందును ఆసక్తిగల వారి సాంగత్యమునందు ప్రీతి ఉండరాదు. అట్టి సుఖలోలుర యొక్క మెప్పు కొరకై పదార్థములను సమకూర్చుటకై ఆసక్తి చూపరాదు. భగవంతుని గుణకీర్తనామృతమును గ్రోలెడి సమయమున తప్ప మిగిలిన సమయమునందు ఏకాంతమున భగవద్ధ్యానము ద్వారా ఆత్మానందమును అనుభవించుచుండవలెను. ఏ ప్రాణినైనా మానసికముగా గాని శారీరకముగా గాని హింసింపరాదు. నివృత్తి మార్గమును అనుసరింపవలెను. అనగా లౌకిక విషయముల ఎడ విముఖత కలిగి ఉండవలెను. నిరంతరము ఆత్మానుసంధానమును కలిగి ఉండవలెను. శ్రీహరి యొక్క పవిత్ర చరితామృతమును ఆస్వాదించుచుండవలెను. యమ నియమములను నిష్కామభావముతో పాటించుచుండవలెను. ఎవ్వరినీ నిందింపరాదు. ఎటువంటి కోరికను కోరకూడదు. శీతోష్ణాది ద్వంద్వములను సహింపవలెను. భక్తులకు ఆనందము కలుగునట్లుగా పరమేశ్వరుని గుణములను నామములను పదే పదే కీర్తించుచుండవలెను. ఈ నియమములను పాటించుచుండుట వలన వర్ధిల్లెడు భక్తిభావముతో మనుష్యునకు కార్యకారణ రూపమైన జడజగత్తునందు వైరాగ్యము ఏర్పడును. ఆత్మస్వరూపుడైన నిర్గుణ పరబ్రహ్మమునందు అనాయాసముగా ప్రీతి కలుగును. ప్రాపంచిక విషయములయందు విరక్తి కలిగి పరబ్రహ్మమునందు అనురక్తి ఏర్పడును. పరమాత్మునిపై దృఢమైన అనురాగము ఏర్పడిన పిమ్మట ఆచార్యుని అనుగ్రహ ఫలితముగా సాధకునిలో తీవ్రమైన జ్ఞాన వైరాగ్యములు పెంపొందును. అప్పుడు అతనిలో గల అన్ని వాసనలు తొలగిపోయి అంతఃకరణము బలహీనపడిపోవును. ఇట్టి స్థితిలో అవి కర్రల నుండి ఏర్పడిన అగ్ని కర్రలనే దహించి వేసినట్లు అవిద్యాది పంచక్లేశయుక్తమైన అహంకారాత్మక లింగ శరీరమును భస్మమొనర్చును. ఈ విధమైన లింగదేహము నశించిన పిమ్మట సాధకుడు త్రివిధ గుణముల నుండి ముక్తుడగును. స్వప్నావస్థలో కనబడిన వివిధ పదార్థములు మెలకువ వచ్చిన పిదప కనబడనట్లు అతనికి శరీరమునకు వెలుపలనున్న ప్రపంచమును అంతఃకరణమునందు అనుభవించిన సుఖ దుఃఖాదులు గోచరములుగావు. ఈ విధముగా ఆత్మ పరమాత్మల మధ్యన గల వాసనారూపమగు తెర తొలగిపోయిన పిమ్మట అతనికి సర్వత్రా బ్రహ్మదృష్టి ఏర్పడును. జీవాత్మకు అంతఃకరణము అనగా అహంకారము ద్వారా ఇంద్రియ విషయములతో సంబంధము ఏర్పడును. ఈ అంతఃకరణము జీవునకు ఉపాధి శరీరముగా ఉండును. అహంకార రూపమగు ఉపాధి నశించిన పిమ్మట జీవుడు తన స్వస్వరూపమునందు నిలిచియుండును. జలము, దర్పణము మొదలగు నిమిత్తములు ఉన్నప్పుడే బింబము ప్రతిబింబము అను భేదము గోచరించును. అవి లేనప్పుడు బింబ ప్రతిబింబ భావము ఉండదు. విషయములను చింతించుటలోనే నిమగ్నమయ్యున్న జనుల ఇంద్రియములు ఆ విషయములలోనే తగుల్కొనును. అప్పుడు అతని మనస్సు కూడా వాటిచేతనే ఆకర్షితమగును. జలాశయ తీరమందున్న కుశలు మొదలగునవి తమ వ్రేళ్ల ద్వారా ఆ జలములను లాగివేయునట్లు ఇంద్రియాసక్తమైన మనస్సు బుద్ధి యొక్క ఆలోచనాశక్తిని క్రమముగా నశింపజేసి బుద్ధిని ఆ ఇంద్రియాదుల వైపే ఆకర్షింపజేయును. ఆలోచనాశక్తి నశించినంతనే పూర్వాపర స్మృతి భ్రష్టమగును. స్మృతి భ్రంశము కాగానే జ్ఞానము దెబ్బతినును. ఈ జ్ఞాననాశమునే పండితులు ఆత్మనాశనము అని అందురు. ఆత్మకారణముగనే అన్ని పదార్థములయందు ప్రీతి కలుగును. ఇట్టి ఆత్మకు తనకు తానే హాని కలిగించినప్పుడు అంతకంటే గొప్ప స్వార్థ వినాశము మరియొకటి ఏముండును? ధనమును గూర్చియు ఇంద్రియార్థములను గురించియు నిరంతరము ఆలోచించుచుండుట వలన మనుష్యుని పురుషార్థములు అన్నియును నాశమగును. ఫలితముగా జీవుడు జ్ఞాన విజ్ఞానముల నుండి భ్రష్టుడై వృక్షాది స్థావరములుగా జన్మించును. అనర్థదాయకమైన అజ్ఞానాంధకారము నుండి బయటపడగోరువాడు ఎన్నడునూ విషయాసక్తుడు కారాదు. ఏలయన అది ధర్మార్థకామ మోక్షములకు విఘాతకము. ఈ చతుర్విధ పురుషార్థములలో కూడా మోక్షము సర్వోత్తమమైనదిగా భావింపబడును. ఏలయన మిగిలిన మూడు పురుషార్థములలో అనగా ధర్మార్థకామములయందు మృత్యుభయము పొంచియుండును. ప్రకృతి గుణములలో సంక్షోభము ఏర్పడినప్పుడు కలిగిన సృష్టియందలి స్థావర జంగమాత్మకములైన పదార్థములలో అనగా ఉత్తమాధమ పదార్థములలో ఏవియును క్షేమముగా నిలిచియుండునవి కావు. కాలపురుషుడు వాటిని అన్నింటినీ గ్రసింపక మానడు. అనగా అవి అన్నియును కాలగర్భములో కలిసిపోవునట్టివే. స్థావర జంగమాత్మకములైన ప్రాణులన్నీయును దేహము, ఇంద్రియములు, ప్రాణములు, బుద్ధి, అహంకారము అను వానితో ఆవృతములై యుండును. ఈ ప్రాణుల హృదయములయందు పరమాత్మ అంతర్యామిగా ఉండును. అతడే జీవులకు నియామకుడు. సర్వత్రా చైతన్య రూపములో తేజరిల్లుచుండును. ఆ ఆత్మయే నేను అనగా జీవాత్మ పరమాత్మల అభేద స్థితిని తెలిసికొనుము. రజ్జువునందు వాస్తవముగా సర్పము లేకున్నను అజ్ఞానముచే ఉన్నట్లుగా భాసించును. వాస్తవ స్వరూపము తెలిసిన పిదప సర్పబుద్ధి నశించిపోయి రజ్జువు మాత్రమే గోచరించును. అట్లే ఈ కార్యకారణ రూపమగు జగత్తు అంతయు పరమాత్మయందు ప్రతీతమగును. కాని ఆత్మజ్ఞానము కలిగిన వెంటనే మాయ నశించిపోయి జగత్తు మిథ్యయని తేలిపోవును. అనగా వాసుదేవ సర్వం అనెడు అనుభవము కలుగును. ఆ పరమాత్మ కర్మలచే దూషితమైన ప్రకృతికి అతీతమైనవాడు. అట్టి నిత్యముక్తుడు పరిశుద్ధ జ్ఞాన స్వరూపుడు అయిన పరమాత్మను నేను శరణు పొందుచున్నాను. పూర్వకర్మల వాసనలు అన్నీయును కలిసి జీవునకు అహంకార రూపమగు గ్రంథిగా ఏర్పడును. సత్పురుషులు వాసుదేవుని చరణ కమలముల వ్రేళ్ల నుండి ప్రసరించెడు కాంతులను స్మరించి అనన్య భక్తిని చేయుదురు. దాని ప్రభావము వలన ఆ అహంకార రూపమగు గ్రంథిని సునాయాసముగా విప్పుకొని కృతకృత్యులు అగుచున్నారు. కాని యోగాభ్యాసపరులు ఇంద్రియములను నిరోధించి అంతఃకరణ వృత్తులను నిలిపివేసిన సమాధి స్థితిలో కూడా అంత తేలికగా వారు అహంకారముడిని విప్పలేకపోయెదరు. అట్టి వాసుదేవుని నీవు శరణుగోరి చక్కగా సేవింపుము. భగవంతుని ఆశ్రయింపని వారు మనస్సు పంచేంద్రియములు అనెడి ఆరు మొసళ్లతో నిండిన సంసార సాగరమును దాటుట యోగాభ్యాసాదుల ద్వారా కూడా కష్టసాధ్యము. కనుక నీవు సులభముగా ఆరాధింపదగిన భగవంతుడైన శ్రీహరి యొక్క పాదపద్మములనడి నౌకను ఆశ్రయించి దుస్తరమైన భవసాగరమును దాటుము. మైత్రేయుడు వచించెను. విదురా, బ్రహ్మ మానసపుత్రుడు ఆత్మజ్ఞానియు అయిన సనత్కుమార మహర్షి పృథుమహారాజునకు ఆత్మతత్వము ఇట్లు ఉపదేశింపగా ఆ నరపతి ఆయనను మిగుల ప్రశంసించుచూ ఇట్లు పలికెను. పృథురాజు ఇట్లనెను: పూజ్యుడవైన బ్రాహ్మణోత్తమా, ఆర్తత్రాణ పరాయణుడు దయాళువు అయిన శ్రీహరి పూర్వము నన్ను ఎంతగానో అనుగ్రహించెను. అందుకు సంపూర్ణ ఫలమును ప్రసాదించుటకు మీరు ఇచటికి విచ్చేసితిరి. మహాత్ములారా, మీరు ఎంతయో దయాళువులు. మీరు నన్ను పూర్తిగా అనుగ్రహించితిరి. మీరు చేసిన అమూల్యమగు బ్రహ్మోపదేశమునకు బదులుగా నేను మీకు ఏమివ్వగలను? నా ఈ శరీరము, రాజ్యము మొదలగునవి అన్నియును మీ వంటి సాధుపురుషుల అనుగ్రహ ఫలములే. నాది అని తెలుపదగినది ఏమియును నా యొద్ద లేదు. మహానుభావులారా, నా ప్రాణములు, దారాపుత్రాదులు, సుసంపన్నములైన నా భవనములు, రాజ్యము, భూమి, కోశము అనగా ధనాగారము మున్నగునవి అన్నియును మీ వంటి సాధుసత్తముల దయవలన లభించినవే. వాటిని అన్నింటినీ మీ పాదముల చెంత సమర్పింతును. యథార్థముగా సేనాధిపత్యము, రాజ్యము, దండనార్హత్వము, సర్వలోకములను శాసించునట్టి అధికారము వేదశాస్త్రవేత్తలైన విద్వాంసులకే కలదు. వేదవేత్తయగు బ్రాహ్మణుడు తన సొంత ఆహారమును మాత్రమే భుజించును, సొంత వస్త్రమునే ధరించును, సొంత ధనమును మాత్రమే ఇతరులకు దానము చేయును. ఇతరులు అనగా క్షత్రియులు మొదలగు వారు అట్టి బ్రాహ్మణుల అనుగ్రహముచే అన్నింటినీ అనుభవించుచున్నారు. మీరు వేదముల తత్వమును బాగుగా ఎరిగినవారు.
అధ్యాత్మతత్వమును చక్కగా విచారించి భగవత్ప్రాప్తికి భక్తి మార్గమే ఏకైక ప్రధాన మార్గమని మీరు ప్రతిపాదించి ఉపదేశించితిరి. మీరు మాపైన అంతులేని కరుణను కురిపించితిరి. మీరు చేసిన మహోపకారమునకు బదులుగా తలను వంచి రెండు చేతులను జోడించుట కంటే ఎక్కువగా మేము ఏమివ్వగలము? ఒకవేళ మేము ఏదేని చేయుటకు సాహసించినచో అది హాస్యాస్పదమే కాగలదు. కావున మీరొనర్చిన ఉపకారముతో మీకు మీరే సంతసించెదరుగాక. మైత్రేయుడు పలికెను, విదురా, ఆదిరాజైన పృథుమహారాజు ఆత్మజ్ఞానులలో శ్రేష్ఠులైన సనకాది మహామునులను భక్తి శ్రద్ధలతో పూజించెను. వారును అతని సౌశీల్యమును కొనియాడుచూ అందరును చూచుచుండగనే ఆకాశమార్గమున వెళ్ళిపోయిరి. మహాత్ములలో అగ్రగణ్యుడైన పృథుమహారాజు సనత్కుమారునిచే ఆత్మజ్ఞానోపదేశమును పొంది ఏకాగ్రచిత్తుడై భగవంతుని ధ్యానించుచూ తాను కృతార్థుడైనట్లు తలపోసెను. ఆ మహారాజు తన వర్ణాశ్రమాది విద్యుక్త ధర్మమును, కర్తవ్య కర్మలను దేశకాలములకు అనుగుణముగా ఆచరించెడివాడు. గురూపదేశములను తూచా తప్పకుండా వాటిని పాటించెడివాడు. యథాశక్తి సముచితముగా చేయుచుండెడివాడు. ఆడంబరములకు చోటు లేకుండా ఆర్థిక బలమునకు తగినట్లుగా నడుపుచుండెడివాడు. తానొనర్చిడి సకల కార్యములను భగవదర్పణ బుద్ధితో చేయుచుండెడివాడు. అతడు సమస్త కర్మల ఫలములను పరమాత్మకే సమర్పించెను. ఆత్మను కర్మసాక్షిగను ప్రకృతికి అతీతముగను భావించుచూ సర్వదా నిర్లిప్తుడుగా ఉండెను. సూర్యభగవానుడు సకల దిశలను అనగా పదార్థములను ప్రకాశింపజేయుచున్నను వాటి గుణదోషములు ఆయనకు అంటవు. అట్లే పృథుమహారాజు సామ్రాజ్యాధికారమును సకల సంపదలను కలిగియుండి గృహస్థాశ్రమమునందు ఉన్నను అహంకారరహితుడై ఇంద్రియ విషయములయందు ఆసక్తుడు కాకుండా మసలు కొనుచుండెను. ఈ విధముగా ఆ రాజు ఆత్మనిష్టయందు ఉండి తన కర్తవ్యములను అన్నింటినీ యథావిధిగా అనుష్ఠించుచుండెను. గృహస్థ జీవితమును అనుసరించి అతని వలన అతని ధర్మపత్నియగు అర్చి అను నామెయందు ఐదుగురు తనయులు కలిగిరి. వారు అందరునూ అతని గుణశీలములను పుణికిపుచ్చుకొన్నవారే. వారు వరుసగా విజితాశ్వుడు, ధూమ్రకేశుడు, హర్యక్షుడు, ద్రవిణుడు, ఉరుకుడు అను పేర్లతో వ్యవహరింపబడిరి. ఆ మహారాజు సమస్త లోకపాలుర సద్గుణములతో విరాజిల్లుచూ ప్రజలను చక్కగా పరిపాలించుచుండెను. శ్రీహరియంశతో జన్మించిన ఆ ప్రభువు ఉదార హృదయుడై కాలానుగుణముగా ప్రజలకు హితకరమైన కార్యములను అనర్చుచూ ప్రియోక్తులతో జనులను రంజింపజేయుచూ పరిపాలించుచుండెను. ఆ సౌమ్య గుణాంచితుడు చంద్రునివలే ఆహ్లాదకరుడై రాజశబ్దమునకు సార్థకత చేకూర్చెను. సూర్యుడు గ్రీష్మకాలమున తన కిరణముల ద్వారా జలాశయముల నుండి నీటిని ఆకర్షించుచు మరల వాటిని వర్షించుచు భూమండలమును సస్యశ్యామలమొనర్చుచుండును. అట్లే ఆ మహారాజు ప్రజల నుండి పన్నుల రూపములో ధనమును స్వీకరించుచు ప్రజోపయోగ కార్యక్రమములకై ఆ ధనమును వెచ్చించుచు సుపరిపాలన కావించుచుండెను. ఆ మహారాజు ప్రజ్వలించుచున్న అగ్నివలే శత్రువులకు ఎదిరింపశక్యము కానివాడు, ఇంద్రుని వలె అజేయుడు, భూదేవి వలె సహనమూర్తి, స్వర్గము వలె అభీష్టములను నెరవేర్చువాడు. మేఘుడు వర్షజలములతో జనులను తృప్తిపరచునట్లు ఆ ప్రభువు దానధర్మముల ద్వారా ప్రజల మనోరథములను ఈడేర్చుచూ వారిని సంతోషపరచుచుండెను. అతడు సముద్రుని వలె గంభీరుడు, పర్వతరాజు వలె సత్వసంపన్నుడు. అతడు న్యాయసమ్మతముగా శిక్షించుటలో యమధర్మరాజు, హిమవంతుని వలె అనగా హిమాలయము వలె ఆశ్చర్యకరుడు, సంపన్నులలో కుబేరుడు, ధనమును రక్షించుటలో వరుణుని వంటివాడు, సర్వత్రా వ్యాపించెడు వాయుదేవుని వలె శారీరక శక్తి, ఇంద్రియ శక్తి, మానసిక శక్తిని కలిగినవాడు, శంకర భగవానుని వలె అసాధారణ శక్తి సంపన్నుడు, సౌందర్యమునందు మన్మథుడు, సింహము వలె ఉత్సాహమూర్తి, స్వాయంభువ మనువు వలె ప్రజల ఎడ వాత్సల్య సంపన్నుడు, బ్రహ్మదేవుని వలె సర్వసమర్థుడు, వేదవేత్తలలో బృహస్పతి, ఆత్మవంతులలో అనగా జితేంద్రియులలో సాక్షాత్తుగా శ్రీహరియే, గోవు వలె, గురువు వలె, విప్రుల వలె ప్రజలకు హితమనర్చువాడు. గోవులయందు, గురువులయందు, విప్రులయందు, భాగవతోత్తములయందు భక్తి కలిగియుండుటలో మరియు లజ్జ, వినయ, శీలములందును పరులకు ఉపకారము చేయుటయందును పృథు చక్రవర్తి అద్వితీయుడు అనగా సాటిలేనివాడు. అతని కీర్తి ప్రతిష్టలను ముల్లోకవాసులును ఎలుగెత్తి చాటుచుండిరి. శ్రీరాముని రాజ్యపాలనా ప్రశంసను గూర్చి సత్పురుషులు వినినట్లుగా ప్రజానురంజకముగా పరిపాలించిన పృథుమహారాజును గూర్చిన ప్రశంసావచనములను స్త్రీ పురుషులందరూ కర్ణపేయములుగా వినుచుండిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు 22వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.